2025వ సంవత్సరం జూలై నెల Karkataka rasi నాలుగవ రాశి Karkataka rasi. కర్కటస్య నిశాకరః. ఈ Karkataka రాశికి మార్చి 30 దాకా అష్టమంలో శని. ఈ అష్టమంలో శని ప్రాణకంటకుడు. ప్రాణం తీసేటువంటి స్థితిలో చాలా బాధలు, దెబ్బలు, యాక్సిడెంట్లు, ఆపరేషన్లు, కనీసం చిన్న ఫ్రాక్చర్ అయినా అని పడి తగిలి మరి 2025 మార్చి లోపల, మార్చి 30 లోపల అనారోగ్యరీత్యా కానీ, దెబ్బలు తగిలి కానీ ఆర్థికంగా బాగా నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రాణకంటకుడు అంటాడు అష్టమ శని ప్రాణకంటకుడు. ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురుహు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం అని మూడు రకాల ఇబ్బందులు పెడతాడట. అటువంటి శని అష్టమంలో నుంచి నవమానికి వచ్చాడు. సరే, అక్కడికి బాగుంది కదా అనుకుంటే మరి నవమంలో మీనంలో ఉన్నటువంటి రాహువు కుంభానికి అష్టమంలోకి వచ్చాడు. తర్వాత కుజకేతువులు కూడా ద్వితీయంలో ఉన్నారు సింహరాశిలో. వీళ్ళ వల్ల కూడా అయితే చెప్పాలి అంటే కర్కాటక రాశిని ఎవరు చెడగొట్టేవాళ్ళు లేరు. ఎందుకంటే నీళ్లు పాలు ఉన్నాయనుకోండి, పాలు ఏమైనా చెడిపోతాయా? పాలు ఉపయోగపడకుండా పోతాయా? నీళ్ళల్లో ఉప్పు నీళ్ళు కావచ్చు, చప్పటి నీళ్ళు కావచ్చు, మరి మురికి నీళ్ళు కావచ్చు. పాలల్లో ఇన్ని రకాలు ఉండవు, పాలు ఒకటే రకం. పాలు ఎట్లా ఉపయోగపడతాయో Karkataka rasi అంత బాగా ఉపయోగపడుతుంది. పైన Karkataka రాశికి చంద్రుడు అధిపతి. చంద్రుడు ఎవరిని శత్రువుగా చూడడు, అందరినీ మిత్రత్వంగానే చూస్తాడు. శత్రువును కూడా మార్చి మిత్రుడుగా చేసుకునేటువంటి మనస్తత్వం Karkataka రాశికి ఉంది. ఈ Karkataka rasi వాళ్ళు ఎవరితో కూడా శత్రుత్వాన్ని సిద్ధపడరు. తర్వాత ఒకవేళ ఏదైనా సమస్య వచ్చి శత్రుత్వం వచ్చినా దాన్ని సమర్థించుకొని వాళ్ళకి మంచి చెప్పి వాళ్ళని బాగుపడేటట్టుగా చేసి వాళ్ళతో స్నేహితాన్ని పెంచుకునేటువంటి మనస్తత్వం ఉంటుంది. కాదండి, పూర్తిగా వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు బాగుపడరు, ఎవరిని బాగుపడనీరు, మన్ని కూడా బాగుపడనీరు అనుకునేటట్లయితే వాళ్ళని ఏ విధంగా చేసి వాళ్ళని పనికి రాకుండా చేసేటువంటి శక్తి కూడా ఈ Karkataka రాశికి ఉంటుంది. అటువంటి కర్కాటక రాశిలో పుట్టడమే చాలా విశేషం అని చెప్పాలి. ఈ కర్కాటక రాశిలో జన్మించడం అంటే చాలా గొప్ప. ఈ కర్కాటక రాశిలో జన్మించాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. మరి మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉన్నారట. సేమ్ ఒకటే ఫోటో ఉంటారు.
మొన్న ఈ మధ్య ప్రధానమంత్రిలాగా ఉన్నాడు ఒక ఆయన, వంట చేస్తున్నాడు. ఆయన్ని యూట్యూబ్లో చూపించారు. అదే ప్రధానమంత్రి వంట చేస్తున్నాడేమో అనుకుంటాం. అట్లా పోలిన మనుషులు ఉంటారు, ఒకటే రకం పోలిక గల మనుషులు ఉంటారు. కర్కాటక రాశిలో ఏడుగురు రాను రాను ఒకళ్ళకంటే ఒకళ్ళు, ఒకళ్ళకంటే ఒకళ్ళు చాలా గొప్పవాళ్ళు, మంచివాళ్ళు, జ్ఞానం గలవాళ్ళు, నిస్వార్థ జీవులు ఉంటారు. అయితే ఈ కర్కాటక రాశి కూడా చాలా మంచి జరిగే లక్షణాలు ఉన్నాయి. ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడు. ఈ ఏకాదశంలో ఉన్నటువంటి శుక్రుడు శుక్రో వివాహో భాగ్యంచ భోగస్థానంచ వైభవం అని భోగాన్ని చూపిస్తాడు. శుక్రుడు వివాహకారకుడు, కళత్రస్థానాధిపతి. ఈ కళత్రస్థానాధిపతి సప్తమంలో కనుక ఉంటే పూర్తిగా ఇబ్బంది పెడతాడు. అట్లాగే ఈ శుక్రుడి వల్ల ఒక ఆడ మనిషి వల్ల మంచి కానీ చెడు కానీ జరగటానికి అవకాశం ఉంది. ప్రతి వ్యక్తికి కూడా దేనివల్ల నష్టం జరుగుతుంది అంటే కాంతా కనకాలంటారు. స్త్రీ వల్ల ధనం వల్ల నష్టపడే లక్షణాలు ఉన్నాయి. వీటికి కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళు పోకుండా ఉంటే ఎంతైనా బాగుపడతారు. ఈ కర్కాటక రాశికి చెప్పాలి అంటే సరిగ్గా ఏకాదశంలో ఉన్న శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు. అయితే ఈ కర్కాటక రాశే కాదు, ప్రతి వాళ్ళకి కూడా చెబుతోంది ఏమిటంటే అంటే ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు పూజించాలి. అందులో మన హిందూ మతం ఎట్లాంటిది అంటే వేరే హింసకి పోయేటువంటి మతం కాదు. ఏ వ్యక్తిని కానీ ఏ మతాన్ని కానీ హింసించే మనస్తత్వం లేదు. ఏ మతంతో ఏ వ్యక్తితో ద్వేషంతో ఉండేటువంటి మనస్తత్వం కలిగిన మాత్రం హిందూ మతం కాదు. అందరినీ కలుపుకుపోయేటువంటి మతం. కాబట్టి ఎవరి దేవుడైనా ఒకటేను, దేవుడు అనేవాడు ఒక్కడే. కానీ పేర్లు వేరుగా పిలుస్తున్నారు అనుకుంటున్నారే తప్పితే హిందూలో మరి క్రిస్టియన్ మతం వేరు, సిక్కు మతం వేరు, ముస్లిం మతం వేరు, ఇట్లా విచక్షణ స్వభావం మాత్రం హిందూ మతానికి లేదు. అయితే ఎవరైనా సరే డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, యుద్ధానికి పోయేవాడు కావచ్చు, యుద్ధానికి బయలుదేరేటప్పుడు కూడా వాళ్ళ దేవుణ్ణి వాడు నమస్కారం చేసుకొని తలుచుకొని తన వృత్తిలోకి వెళ్తారు. ఇప్పుడు మాత్రం అవసరం ఏమిటంటే పూర్తిగా పాపగ్రహాల యొక్క సమస్య ఎక్కువగా ఉన్నది కాబట్టి ప్రతిరోజు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు నీ యొక్క దేవతని ఎప్పుడు స్మరించడం చాలా అవసరం. ఇంకా గ్రహదోషాలకి గ్రహాల జపాలు కూడా కాకుండా మిగతా ఆ గ్రహాలు ఆ రాసులకు తగినటువంటి దేవతలు వేరే ఉంటారు. ఆ దేవతల ద్వారా కూడా శాంతి చేయించడం జరుగుతుంది. ఇటువంటి శాంతులు ఎట్లా జరుగుతాయంటే మా వల్ల వివాహం కాక కానీ, వివాహమై భార్యాభర్తలకు అనుకూలత లేక కానీ, వ్యాపారం అంతకుముందు బాగుండే వ్యాపారం బాగుండకపోవటం కానీ, ఆరోగ్యం బాగుండి కూడా ఏంటో అర్థం కానటువంటి బాధ, అనారోగ్యమా ఆరోగ్యమా, ఆనందమా దుఃఖమా అర్థం కాని పరిస్థితులు, ఇట్లాంటి రకరకాలైన సమస్యలు మాత్రం ప్రతి రాశి వాళ్ళకి కూడా వస్తూ ఉన్నాయి. దీన్ని ఏమీ తేల్చుకోలేక, ముందుకు వెళ్ళలేక, ఏ పని చేయలేక ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా జాతకాలు చూడటం, జాతకాలు చెప్పడమే కాదు, వాళ్ళ దోష నివారణకి తగినటువంటి పూజా కార్యక్రమాలు చేయించడం మా వల్ల జరుగుతుంది. కానీ ఎందుకంటే సరిగా చెప్పాలి అంటే, ఇంత వివరంగా చెప్పేది దేనికి అంటే, ఇది మాత్రం ఖచ్చితంగా స్వార్థంతో కాదు. ఎందుకంటే నాకు ఇవాళకి 82 సంవత్సరాలు. నేనేం పూర్వం నుంచి వ్యక్తిగతంగా మంచివాడినే, నా నుంచి ఎవరికి ఎటువంటి ఉపకారం జరిగే మనస్తత్వం నాకు లేదు. కానీ చిన్నప్పుడు ఎంత దుర్మార్గుడు కూడా చావబోయేటప్పుడు మా వయసు వచ్చేప్పటికి పరివర్తన కలిగి నేను తప్పు చేశాను, ఇది చాలా తప్పు, ఇది ద్రోహం, ఇటువంటి చేయకూడదు అని చెప్పి మంచిగా పిల్లలకు చెప్పుకుంటారు. అటువంటి వయస్సులో ఉండి మీకు ఉపకారం చేయడానికే నేను ప్రయత్నం చేస్తాను. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏంటంటే జ్యోతిష్యం అనేది ఎటువంటిదంటే ఒకటే చెప్పాడు. జ్యోతిష్యం అనే పదానికి అర్థం ఏంటంటే అమావాస్య చీకట్లో అగ్గిపుల్లగ్గిస్తే చూచి చెప్పగలిగింది జ్యోతిష్యం. సాముద్రికం అంటే సముద్రం అంతులేదు, అవతల ఒడ్డు కనపడింది. అటువంటి హస్త సాముద్రికం సముద్రం కంటే విశేషమైంది. హస్త సాముద్రికంలో చేపలున్నాయి, మరి సర్పాలున్నాయి, మరి ఇట్లాంటి రేఖలు చాలా ఉన్నాయి, గరుడ రేఖలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సాముద్రికం. జ్యోతిష్యం చీకట్లో చూచేది. అదే దైవ బలం కలిగి చెప్పేది జ్యోతిష్యం, దైవ బలం కలిగి చెప్పేది సాముద్రికం. జ్యోతిష్యం కానీ సాముద్రికం కానీ నాకు అంతా వచ్చు అని అనుకుంటే ఎవరైనా సరే ఎవరికీ జ్యోతిష్యం చెప్పలేరు. ఎవరికి చెప్పిందో అది కరెక్ట్ కాదు. నేను కూడా నాకు శాంతం వచ్చని మాత్రం నేను అన్ను. కారణం ఏంటంటే శాంతం వచ్చని మనం అనుకోకూడదు. ప్రతి పుస్తకంలో కూడా మొట్టమొదట ఒకటి రాస్తారు. ఏమిటంటే ఈ పుస్తకం ఎందుకు చదువుతున్నావు, ఈ పుస్తకంలో ఏమి నేర్చుకోవాలి అనే దాని గురించి రాస్తారు. అట్లాగే జ్యోతిష్యానికి దైవబలం కావాలి. దురాగతమైన ధనాశ, ధనం కానీ స్త్రీ వ్యామోహం కానీ దుష్ట స్వభావం కానీ లేకుండా ఉండి దైవబలం కలిగి జ్యోతిష్యం చెప్పాలి. కాబట్టి జ్యోతిష్యానికి ఇవన్నీ ఉన్నవాడే జ్యోతిష్యుడు అవుతాడు. కాబట్టి నేను ప్రత్యేకించి చెప్పేది ఈ రాశికి దాదాపుగా చాలామంది బాగున్నదని చెబుతున్నారు, నేను కూడా బాగున్నదనే చెబుతా. బాగున్న దాంట్లో చెడు కొంత ఉంది, దాన్ని ఎప్పుడు కూడా జాగ్రత్త చేసుకోవాలి. ఇందాక నేను చెప్పా, శరీరంలో 9 రంధ్రాలు ఉన్నాయి, దేంట్లో ఏది పని చేయకపోయినా పూర్తిగా సమస్యే. చాలా బాగుందన్న వాళ్ళు ఏమండి నాకు బాగలేదండి, చాలామంది బాగుందని చెబుతున్నారు అంటే ముందు బాగున్న దాన్ని చూసుకోవాలి. బాగున్న దాన్ని బాగు చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, స్వస్తి.